Welcome to S P News. Kakinada జిల్లా జగ్గంపేట రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు స్త్రీశక్తి పేరుతో ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకంపై వైసీపీ దుష్ప్రచారాన్ని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తీవ్రంగా ఖండించారు. జగ్గంపేట సోమవారం ఉదయం టీడీపీ కార్యాలయంలో జగ్గంపేట ఎమ్మెల్యే, టీడీపీ బోర్డు సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో S V S Appalaraju, market committee chairman Adapa Bharat, Jaggampeta, Kirlampudi మండలాల టీడీపీ అధ్యక్షులు జీను మణిబాబు, అభివృద్ధి కమిటీ డైరెక్టర్ మారిశెట్టి భద్రం, జడి రాగంపేట సర్పంచ్ కందుల చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చెప్పలే ఘాట్ రూట్స్లో ఫ్రీ లేదని, అధికారులు నిర్దేశించారు. అది కరెక్ట్ కాదు, రాష్ట్రం అంతా ఫ్రీ అన్నాడు. ఇక్కడ రాష్ట్రం అంతా ఫ్రీ అన్న తర్వాత ఇంకా అడ్డే ఉంది. మొన్న అధికారుల నిర్ణయమో లేకపోతే అక్కడ ప్రభుత్వ నిర్ణయమో నిర్ణయం తీసుకున్న తర్వాత అబ్బాయి అక్కడ కూడా అవసరం ఉంది, ఘాట్ రూట్ నుంచి కూడా మనం ప్రయా ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఫ్రీ ఇవ్వాలనుకున్నాడు. ఆయన అనౌన్స్ చేశాడు మళ్ళీ. అలా ఇంకా దీన్ని ఒక నెల రెండు నెలల దాకా కూడా ఇందులో సర్దుబాట్లు ఉంటానే ఉంటాయి. రెండోది, ఒక పెద్ద మనిషి అంటాడు ఎక్స్ప్రెస్లకు ఇవ్వలేదు. మా డిపోలో చూసుకున్నట్టయితే మూడు బస్సులు మూడు రకాల బస్సులకే ఇచ్చారు. మూడు రకాల బస్సులకి ఇవ్వడం ఏంటండి? గోకవరం బస్సు డిపోలో యాభై నాలుగు బస్సులు ఉంటే వస్తుంటే యాభై నాలుగు బస్సులు అక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్ అవుతుంటే యాభై నాలుగులోని నలభై రెండు బస్సులు ఫ్రీ బస్సులుగా వెళ్తున్నాయి మహిళా సోదరిమణులకి. పన్నెండు బస్సులే ఫ్రీ, కానీ అవి అంతర్రాష్ట్రాలకు వెళ్ళాయి కాబట్టి తర్వాత సూపర్ డీలక్స్లు ఇటువంటి వాటిలో ప్రయాణం ఏం చేయాల్సిన పని లేదు. మనం చేసేది యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు మ్యాక్సిమం ఉంటూ వంద కిలోమీటర్లు వెళ్తాం. నువ్వు వంద కిలోమీటర్లకి సూపర్ డీలక్స్ ఎక్కేయాలని ఏ సోదరిమణి కోరుకోదు. నేను నేను పత్రికలో చూశాను, వెయ్యి నూట పది రూపాయలు నాకు లబ్ధి చేకూరింది నా కుటుంబానికి, నేను విజయవాడ వెళ్తుంటే అని చెప్పి అంబాజీపేట నుంచి. ఆ ఫ్యామిలీ ఎంత ఆనందంగా ఉంటుందండి. మళ్ళీ అటు నుంచి వచ్చేటప్పుడు వెయ్యి నూట పది రూపాయలు.
ఇవన్నీ కలిపితే ఏమన్నా నువ్వు మొయ్యలేనంత భారం జరగట్లే. ఇవాళ మా అంచనా ప్రకారం అయితే పంతొమ్మిది వందల నలభై రెండు వేల కోట్ల రూపాయలు, పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు సంవత్సరానికి మనం ఆర్టీసీకి ఫ్రీ బస్సు వల్ల సమర్పించేది. ఒకవేళ పెరిగితే ఇరవై ఐదు వందలు అవుతుంది. అది ఎవరికి ఇస్తున్నాం? ప్రజలకు అందుబాటులోకి తీసుకెళ్తున్నాం, ప్రజలకు ఇస్తున్నాం. ఇదే పని ఎక్కేసి తిరిగేస్తారా? ఈ పది రోజులు ఉన్న ఒత్తిడి కూడా పదకొండో రోజుకు తగ్గుతుంది. రోడ్డు గురించి చూపెట్టారు. అదే రకంగా ముంపు గురవుతున్నటువంటి దీని మీద చూపెట్టారు. ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, చూపెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రధానంగా జ్యోతుల నెహ్రూ గారు వెళ్ళి రిబ్బన్ కట్టించేసాడని చెప్పడం గొప్పతనం కాదు. జ్యోతుల నెహ్రూ వెళ్ళకపోయినా సరే అక్కడ సమస్యను గుర్తించి పత్రికలు కానీ మీడియా కానీ చెప్పగలగాలి మనం. అదే మన మిత్ర పేపర్ని కూడా చూసి తిరిగేసి చూశాను. ఎక్కడ ఆ వార్త అయితే ఎవరైనా రాయొచ్చు, కనపడలే మరి, నాకు దురదృష్టం. సరే, అది విధానం. ఇక్కడ నేను క్లియర్గా చెప్పబోయేది ఏంటంటే, చాలామంది పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఫ్రీ బస్సు గురించి చాలా రకరకాలుగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఇవాళ ఆ పేపర్లో చూస్తే ఒక ఆమెతోటి మా ఊరికి బస్సు రావట్లేదు, నేను ఎక్కడి నుంచి ఎక్కను? అన్ని ఊళ్ళకి బస్సులు గతంలో ఉన్నాయా? ఉంటాయా? అవసరం మేరకు అక్కడ ఉండేటటువంటి దీని మేర ప్రయాణికులకు ఇది మేరకు బస్సులు రూట్లు రూట్లు సెలెక్ట్ చేసుకుని ఆ రూట్లకి వేస్తారు. ఆ రూట్లకి వెళ్ళి మనం ఎక్కాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు వెళ్తేనే బస్సు దొరుకుతుంది నీకు. ఇటువంటి అన్నీ చూసి పేపర్లో వేసి ఇది ఫెయిల్యూర్. అసలు పిచ్చినా కొడక, ఇవాళ నిన్న ప్రారంభించింది, మొన్న ప్రారంభించడం జరిగింది పదిహేనో తారీఖుని, ఇవాళ పదిహేడో తారీఖు పద్దెనిమిదో తారీఖు, మూడు రోజులైంది. ఇందులో చేర్పులు మార్పులు కూడా ఉంటాయి ఖచ్చితంగా. ఇది ఒక ఒక మంచి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉండాలి ఇరవై నాలుగు గంటలు అనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం అయితే అప్పుడే తొందరపడిపోతే ఎలాగా, అప్పుడే భుజాలు తడుముకుంటే ఎలాగ, నువ్వు ఇందులో తప్పులు ఎదిగేద్దాం అనుకుంటే ఎలాగా? నిజంగా వెళ్ళాల్సిన రూట్కి కొత్తగా కూడా రూట్లు వేయాల్సినవి ఉంటాయి, వేస్తాం. నిన్న ఉదాహరణకి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, మొన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు అయితే ఘాట్ రూట్స్లో. సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ఈ మంచి ప్రభుత్వం దిగ్విజయంగా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకెళ్తుందో దాన్ని భరించలేక అమలు జరుగుతున్నటువంటి విధానాన్ని కానీ అమలు చేస్తున్నటువంటి పరిస్థితులను కానీ తట్టుకోలేక ప్రతిపక్షం అనడానికి కూడా ప్రజలు దాన్ని ప్రతిపక్షం అంటే బాగోదేమో, ప్రజలు మళ్ళీ ఇబ్బంది పడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా తప్పుడు విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అంతకంటే ఏంటంటే జర్నలిజానికే మాయన మచ్చగా తయారైనటువంటి సాక్షి పేపర్, సాక్షి ఛానల్ భూతద్దంతో ఎదుగు మరీ తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేనేమంటానంటే మంచి చేస్తున్నప్పుడు స్వాగతించాలి, చెడు చేస్తుంటే ఈ చెడు చేసామని నిర్భయంగా చెప్పగలగాలి. అది ఒక నాయకుడికి ఉండే లక్షణం కానీ పత్రికలకు కానీ మీడియాకు కానీ ఉన్నటువంటి లక్షణం. ఇవాళ నేను పత్రిక ఈనాడు పత్రికల్లో ఒక వార్త చూశాను, చాలా నిర్భయంగా రాశారు.
ఇక్కడ ఆ పత్రిక ఎక్కడుందో ఏదో అనుకున్నాను నేను, కానీ రావాలి. That is journalism. ఎందుకంటే మనం మనకు కావాల్సినటువంటి అవసరాలను ఏదైతే చూపెట్టగలిగినప్పుడే, మనం చేయలేనటువంటి పనిని చూపెట్టగలిగినప్పుడే దాని మీద మనం మరింత శ్రద్ధ తీసుకుని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆంధ్రజ్యోతిలోనే చూశాను, ఏదైతే పుష్కర ఎత్తిపోతల పథకం గురించి, ఆ నీరు వ్యవహారం గురించి మాట్లాడినటువంటి రాసినటువంటి పరిస్థితి, అలాగే రోడ్ల గురించి.